Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో ట్రెండింగ్లో ఉన్న డిజైనర్ హ్యాండ్ కట్ వర్క్, ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, ఇలా కట్ వర్క్ వచ్చి కింద బార్డర్ అనేది జాయింట్ చేశాను. ఈ టైప్లో ఉండే హ్యాండ్ డిజైన్ని ఎలా కట్ చేసుకోవాలో, స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. తప్పకుండా చూడండి. ప్లీజ్ చూసే ముందు ఒకసారి లైక్ చేసి చూడండి.
ఇదైతే నేను ఓన్లీ కటింగే చూపిస్తున్నాను, కానీ స్టిచ్చింగ్లో అర్థమవుతుంది ఏం డిజైన్ అనేది. దీనికోసం టోటల్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది. నేను టెన్ ఇంచెస్ వరకు హ్యాండ్ లెంత్ అయితే తీసుకున్నాను. మిగిలిన టూ ఇంచెస్తో కింద బార్డర్ టైపులో కట్ వర్క్ డిజైన్ అయితే పెడుతున్నాను. ఇది స్టిచ్చింగ్లో అర్థమవుతుంది, స్టిచ్చింగ్ వీడియోలో చూడండి. ఈ బార్డర్ టోటల్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది, అందుకని నేను త్రీ ఇంచెస్ లెంత్లో లైనింగ్ని కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ని కట్ చేసుకున్నాను. హ్యాండ్స్కి కట్ వర్క్ డిజైన్ని కట్ చేస్తున్నాను. ఈ బకరం పేపర్ని తీసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ మీద టూ హ్యాండ్స్కి కట్ చేస్తున్నాను. డబల్ ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకుంటున్నాను. సింపుల్గానే ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ముప్పావు ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని వన్ అండ్ హాఫ్లో సగం పెట్టుకుంటున్నాను. ఇక్కడ డబల్ మీద ఉంది కాబట్టి one and half one and half లెంత్లో మార్కింగ్ అనేది పెడుతున్నాను.
హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంది. సిక్స్ ఇంచెస్ ఇక్కడ వరకే వచ్చింది. ఈ లైన్స్ అన్నీ కూడా పొడుగ్గా గీసుకుంటున్నాను. అలవాటు ఉన్న వాళ్ళు చేత్తోనే డ్రా చేసుకోవచ్చు. అలవాటు లేని వాళ్ళు ఏదన్నా మూత, చిన్న చిన్న మూతలు ఉంటాయి కదా, వాటిని ఇక్కడ మధ్యలో పెట్టుకొని డ్రా అనేది గీసుకోండి. నేను అనేది ఇట్లా సింపుల్గానే గీసేస్తున్నాను కట్ వర్క్ షేప్లో. ఈ విధంగా కట్ చేసుకోవడం కంప్లీట్ అయ్యింది. మధ్యలో ఒక కట్ అనేది పెడుతున్నాను.
Cloth wrong side right side చూసుకొని కరెక్ట్గా ఒకదానికొకటి ఆపోజిట్లో లైనింగ్ క్లాత్ని అయితే పరుచుకోవాలి. ఈ రెండు కట్స్ అనేవి ఒకదానికొకటి పక్క పక్కనే వచ్చే విధంగా పెట్టుకొని ఒకటేమో దీనిపైన ఇంకొకటి రెండో పీస్ మీద పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ని నార్మల్గా లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకున్న తర్వాత
దీనిపైన క్యాన్వాస్ పేపర్తో కట్ వర్క్ని స్టిచ్ చేసుకోవాలి. కట్ వర్క్ని స్టిచ్ చేసుకోవడానికి మనం ఈ క్యాన్వాస్ పేపర్లకి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ని లైనింగ్ పైన ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇటు పక్క అంచుని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ని లైనింగ్ తోటి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఇది మెయిన్ డాట్, ఇక్కడ ఇక్కడ మెయిన్ పాయింట్ ఇది. ఇది మనకు అర్థమయ్యే విధంగా ఈ పైన ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇది సెంటర్ పాయింట్. ఈ సెంటర్ పాయింట్ ఇక్కడ క్యాన్వాస్ పేపర్ మీద ఉన్న సెంటర్ పాయింట్ రెండు కూడా కలిసే విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. కదలకుండా ఉండే విధంగా పిన్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పిన్స్ పెట్టుకొని దీని పక్కనే స్టిచ్ అనేది వేసుకోవాలి దీని చుట్టూ. ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా అంచుని కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ షేపుల దగ్గర కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కూడా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి హ్యాండ్ మొత్తం కూడా. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ వర్క్ షేప్ని స్టిచ్ కట్ వర్క్ షేప్ని స్టిచ్ చేసుకోవాలి. ఇది ఓపెన్ కాకుండా దీనిపై నుంచి ఒక లూజ్ కుట్ అనేది వేసుకోవాలి. ఇలా దీనిపైన ఒక కుట్టే వేసుకున్న తర్వాత దీని కింద బార్డర్ని జాయింట్ చేసుకోవాలి. ఈ బార్డర్కి ఈ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. బార్డర్కి లైనింగ్ని జాయింట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఈ మార్కింగ్ పైనే వచ్చే విధంగా క్లాత్ని ఈ విధంగా సెట్ చేసుకొని ఈ కట్స్ మీద స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ని స్టిచ్ చేసుకొని ఈ కింద పైపింగ్తో జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ని కూడా స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇదే కట్ వర్క్ హ్యాండ్ డిజైన్. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో మర్చిపోవద్దు ఫ్రెండ్స్.